Hi friends, welcome to Indianamma vijaya rani. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండి. మరొక quotation తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి ఆ quotation అనేది చూసేద్దామా? ఇంకెందుకు లేటు, చూసేద్దామండి. అనుభవంతో తీసుకున్న నిర్ణయము ఎలాంటిదైనా సాధ్యమైనంత వరకు ఖచ్చితమైన ఫలితాన్ని ఇస్తుందండి. నిజమేనండి, మనం అనుభవంలో తీసుకున్న నిర్ణయాలు మనకు ఎప్పటికైనా మంచిగానే ఉంటాయి. మనకు ఎంతైనా సరే అది మనం సాధించగలుగుతాము. ఈ quotation అయితే మీకు నచ్చిందా? నచ్చితే ఏం లేదండి, నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకెందుకు లేటు, కామెంట్ ఉంది కదా, మీరు నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకోటి, మీరు నాకు quotation పంపించాలి అంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయరాణికే అని ఉంటుంది. మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది, చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. అక్కడ మీరు మంచి quotation నాకు పంపిస్తే నేను అది కూడా చేయటానికి ట్రై చేస్తాను. ఇంకా మీరు మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేశారా? ఇలాంటి కొటేషన్స్ ఇంకా కావాలనుకుంటున్నారా? ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. ఆల్ అంటే చేయండి. వీడియో చేసిన మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. మరో quotation తో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, thank you, take care.